Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మీకు మసాలా వడనైతే చూపించబోతున్నాను శనగపప్పుతోటి. మనం రోడ్ సైడ్ వెళ్ళినప్పుడు చిన్న చిన్న బండ్లల్లో పక్కా ఈ మసాలా వడనైతే అమ్ముతూ ఉంటారు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా చేశారంటే బయట బండి మీద కొన్నట్టే టేస్ట్ అయితే ఉంటుంది. అలాగే ఈవినింగ్ టీ తాగుకుంటూ ఈ వడని తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఈ వడని తప్పకుండా ట్రై చేయండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు అయితే శనగపప్పు తీసుకున్నాను. పప్పుని టూ టైం ఫ్రెష్గా చక్కగా కడగాలి. కడిగిన తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసేసి మనం క్యాప్ పెట్టేసి పప్పుని ఒక రెండు మూడు గంటలు చక్కగా నానబెట్టుకోవాలి. రెండు మూడు గంటలు అయితే సరిపోతుంది. రెండు మూడు గంటల తర్వాత మీరు క్యాప్ తీసేసి చూడండి, పప్పు అయితే చక్కగా నానిపోతుంది. మనం చేతితోటి పప్పుని ఇలా విరిచి చూస్తే విరగాలి. ఇప్పుడు ఈ పప్పులోకి మనకు రుచికి సరిపడా స్పైసెస్కి పచ్చిమిర్చి అండ్ ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఇక్కడ కొద్దిగా అల్లం, ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ శనగపప్పును వేసేసుకున్న తర్వాత అల్లం, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ వక్క చెక్క కాకుండా ఇలా మనం పట్టుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలి. మనం మొత్తం నానబెట్టిన పప్పు అంతా మనం కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ ఈ విధంగా పట్టుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, ఇప్పుడు మనం ఈ వడలకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ అందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక half teaspoon chilli powder వేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడే ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి శనగపప్పు అయితే పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇందులో పచ్చి శనగపప్పు కూడా వేసేసుకోవాలి. మనం మిక్సీ ఆల్రెడీ మిక్సీకి వేసుకున్నాం కదా శనగపప్పుని, అందులోనే ఒక కప్పు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పచ్చి శనగపప్పు కూడా ఇందులో వేసేసి ఇలా అన్నీ బాగా మిక్సీ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఉప్పు, కారం ఇంకేమైనా పడితే అనిపిస్తే వేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ అండ్ రెండే రెండు పచ్చిమిర్చి వీలైనంత వరకు ఇలా స్ప్రింకిల్లా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని టేస్ట్ అయితే చూసేయండి. చూసేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉండాలి పిండి. అసలు వాటర్ అనేది అసలే పోయొద్దు. మనం నార్మల్గా వడలైతే ఏ విధంగా వేస్తామో ఆ విధంగా ఇలా చేత్తోటి మనం ఒక చిన్న చిన్న బాల్లాగా తీసేసుకొని, మీరు మిడిల్లో హోల్ పెట్టినా పర్వాలేదు, మిడిల్లో హోల్ పెట్టకపోయినా పర్వాలేదు. ఇలా మనం వడల్లాగా మనం చేత్తో ఇలా అనేసి వేడి వేడి నూనెలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, మనం వడ వేయగానే మనకు ఆయిల్ ఫస్ట్ పొంగుతూ బురుగులా వస్తుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కాగానే ఆయిల్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇవి మంచిగా ముందు వైపు వెనక వైపు బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మంచి చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మిగతా పిండి బ్యాటర్ అంతా అదే విధంగా మనం వడలైతే వేసేసుకోవాలి. మరొకసారి చెప్తున్నా, మీరు మిడిల్లో హోల్ పెట్టుకున్నా పర్వాలేదు, హోల్ పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఈ వడలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
ఫ్రై పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ తాగుకుంటూ కూడా ఈ స్నాక్స్ని టీ తాగుకుంటూ కూడా ఈ వడని తింటే కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇదే నూనెలో మనం పచ్చిమిర్చిని వేయిస్తాం కదా, మంచి ఆయిల్లో కల్లా పచ్చిమిర్చిని తీసేసిన తర్వాత పచ్చిమిర్చితో తింటే కూడా బాగుంటుంది. మనం మరీ ఎక్కువగా మాడకుండా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో వేయగానే ఒక టూ త్రీ మినిట్స్కి రివర్స్లో వేయాలి. వెంటనే వేస్తే అవి ఒకదానికొకటి అతుక్కుపోతాయి కాబట్టి ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆయిల్లో కల్లి ఫస్ట్ తీసేసుకొని ఫస్ట్ పేపర్లో వేయాలి. పేపర్లో వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ అంతా పీల్చేస్తుంది. ఆ తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి తీసుకుని తినడమే. దీనికి ఎటువంటి చట్నీ అవసరం లేదు, అలాగే తినేయచ్చు, అంత బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది కాబట్టి ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి. Thank you for watching. Bye.